అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే చూసుకున్నట్లయితే దాదాపు కొన్ని వేల కోట్ల అంటే కొన్ని కోట్ల రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ప్రతి పథకం కింద మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ప్రతి పథకం ఈ రేషన్ కార్డుతో అర్హత కలిగి ఉంటుంది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కోటికి పైగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఇంకా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో వారైతే తక్షణమే దరఖాస్తు చేసుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు అయితే కొంతమందికి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ కార్డులో కలిగి ఉన్నటువంటి చాలామంది లబ్ధిదారులకి వచ్చేసి నెల నెల ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా మనకి మొబైల్ నంబరు, బ్యాంక్ పట్టా పాస్బుక్ కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళల ఖాతాలలో చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది కేటాయించబోతున్నారు ప్రతి నెల. ఇక ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సరిచేయనుంది, వారి ఖాతాలలో పంపిణీ చేయనుంది. ఇక దీని అర్హత పెట్టుకొని ఇటువంటి అర్హతలు కలిగి ఉండి ఇటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కిందనైతే రిలీజ్ చేయనున్నారు. ఇక అంతేకాకుండా మనకి ఎన్నికల మేనిఫెస్టోలో చూసుకున్నట్లయితే ఈ రేషన్ కార్డు పైనే ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మనకి చూసుకున్నట్లయితే ఈ మహాలక్ష్మి పథకం, అంతేకాకుండా వివిధ రకమైన పథకాల కింద భారీగానైతే లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా ఈ హామీలను అయితే పెట్టడం అయితే జరిగింది. అంటే ఈ పథకాలను ఇక ఏ ఏ పథకాల కింద ఎవరెవరికి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని కోరుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అంతేకాకుండా చూసుకున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన నిజమైన అర్హతలు కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే మనకి పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. అంటే పెన్షన్ డబ్బులు అంటే నెల నెల ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు విడుదల చేస్తున్నారంటే ఇది పెన్షన్ల భాగంలోనైతే చెప్పుకోవచ్చు. కానీ పథకం అనేది వేరేదనైతే మనం ఇక్కడ గుర్తించవచ్చు. ఇక దాదాపు ఎవరైతే ఇంటింట మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాలలోపు మహిళలు ఎవరైతే ఉన్నారో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, ఆ ration card, mobile number, bank పాత బ్యాంక్ పాస్బుక్ ఎవరైతే కలిగి ఉన్నారో ఇక ఇటువంటి వారందరికీ వారి బ్యాంక్ ఖాతాకి చూసుకున్నట్లయితే ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉన్నటువంటి వివిధ రకాలైన మహిళల ఖాతాలలో ఇటువంటి అన్ని అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ప్రతి నెల ఇంటింటా ఇరవై ఐదు వందల రూపాయల నిధులనైతే విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు ఈ పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చేసి సెప్టెంబర్ నెల చివరి వారం, అక్టోబర్ నెల మొదటి వారంలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను కేటాయిస్తామని ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. సో దానికోసం తప్పకుండా ఈ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ, మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.